IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో హైడ్రా అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఏం చేస్తారు, నెక్స్ట్ స్టెప్ ఏం పడగొట్టబోతున్నారు, అక్రమ నిర్మాణాన్ని నెక్స్ట్ ఏది టార్గెట్ చేయబోతున్నారు అనేటువంటి అనేక వార్తలు వస్తున్నటువంటి సందర్భంలో గత 2-3 రోజుల నుంచి మిగతా పొలిటీషియన్స్, ముఖ్యమైనటువంటి నేతలకు సంబంధించిన అక్రమాస్తులను కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఇది కూడా కూల్ చేస్తారనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. దాంట్లో ఎంఐఎంకి సంబంధించినటువంటి వ్యక్తుల ఫాతిమా కాలేజ్ ఒకటి, పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన యూనివర్సిటీ ఒకటి, మల్లారెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీలు కొన్ని ఉన్నాయి. సో వీటిని తీసేస్తారా లేదా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతున్నటువంటి సందర్భంలో రంగనాథ్ గారు దీనికి సంబంధించి క్లియర్ కట్గా ఒక క్లారిటీ ఇచ్చారు. సంచలనమైనటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చినట్టుగానే మనం చెప్పవచ్చు. ఒకసారి ఆయన నేను ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏంటో చూసిన తర్వాత మనం మాట్లాడదాం. ఫాతిమా కాలేజీకి సంబంధించి అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఆయన మాట్లాడారు. ఓవైసీ అయినా మల్లారెడ్డి అయినా అందరికీ ఒకటే రూల్, హైడ్రా కమిషనర్ క్లియర్ కట్గా ఒకటే డైలాగ్ తోటి కంక్లూజన్ ఇచ్చారు. చాంద్రాయణగుట్ట సలకం చెరువులోని ఫాతిమా ఓవైసీ కాలేజీకి సంబంధించిన అక్రమ కట్టడాలు తొలగించేందుకు సమయం ఇస్తున్నామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. విద్యా సంస్థలు కాబట్టి అకాడమిక్ ఇయర్ మధ్యలో చర్యలు తీసుకుంటే విద్యార్థులకు నష్టం జరుగుతుందని చెప్పారు. విద్యార్థులు రోడ్డున పడకూడదని మాత్రమే ఆలోచిస్తున్నామన్నారు. ఈలోపు వాళ్లకు వాళ్ళుగా తొలగించకపోతే హైడ్రానే చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఓవైసీ అయినా మల్లారెడ్డి అయినా అందరికీ ఒకటే రూల్ అంటూ ఆయన స్పష్టం చేశారు. సో ఒకటి క్లియర్గా ఆయన చెప్పింది ఏంటంటే, ఫాతిమా కాలేజీని కూడా మేము ఖచ్చితంగా తొలగిస్తాం, అందులో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి రాజకీయ ప్రమేయం లేదు, ఎలాంటి ఒత్తిడి లేదు అనేటువంటి ఒక కంక్లూజన్ ఇచ్చినట్టుగా అయితే ఆయన చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాకపోతే అది విద్యార్థులకు ముడిపడి ఉన్నటువంటి అంశం కాబట్టి, ఇది ఇయర్ మధ్యలో ఉంది కాబట్టి, వాళ్ళ అకాడమిక్ ఇయర్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి, ఒకవేళ అలా దుందుడుకు చర్యలు చేపట్టినా కూడా ఎన్ కన్వెన్షన్ అంటే అదొక ప్రైవేట్ ప్లేస్, అదేవిధంగా ఫంక్షన్ హాల్ లాంటి ఈవెంట్లు చేసుకునేటువంటి ఒక ప్లేస్ అది, అదేవిధంగా కట్టడం అది. సో అది రెగ్యులర్గా యాక్టివ్గా ఉండేటువంటి పరిస్థితి కాదు, రెగ్యులర్గా ప్రజలకు దానికి నిరంతరం ఏదైనా సంబంధం ఉండేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి అది కూల్ చేసినా కూడా ఎలాంటి వ్యతిరేకత రాలేదు, చాలామంది నుంచి మద్దతు కూడా రావడం జరిగింది. బట్ కాలేజీలు కానీ హాస్పిటల్ లాంటివి కానీ అక్రమ కట్టడాలు ఉన్నప్పుడు అలాంటి వాటికి దుందుడుకు చర్యలు తీసుకుంటే కొంత ప్రజాగ్రహానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అక్రమ నిర్మాణం అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులను చూసుకొని చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకే ఇప్పుడు విద్యార్థులు మధ్యలో కనుక కాలేజీ తొందరపడి కూల్చేస్తే వారి చదువు ఏంటనేటువంటి విషయానికి సంబంధించి మరలా ప్రభుత్వానికి ఒక తలనొప్పిగా మారుతుంది. అంతేకాక మిగతా విద్యార్థుల నుంచి, విద్యార్థి సంఘాల నుంచి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి కూల్చేయడం మాత్రం పక్కా, అది అక్రమ కట్టడం కాబట్టి కూల్చేయడం మాత్రం పక్కా అనేటువంటి కంక్లూజన్ ఇస్తున్నారు. బట్ దానికి కొంత సమయం ఇస్తాం, అప్పటికీ వారు కనుక తొలగించకపోతే దానికి ఒక క్రమబద్ధీకరణ, ఒక ప్రణాళిక రూపొందించి ఇయర్ 2 వరకు విద్యార్థులకు ఒక ఇయర్ ఎండ్ అయిపోతుంది కాబట్టి అందులో ఉన్నటువంటి విద్యార్థులను మిగతా కాలేజీకి షఫుల్ చేయడమా లేకుంటే ఇంకో కాలేజీకి అలాట్ చేయడమా, దీన్ని ప్రభుత్వం ఒక ఇనిషియేట్ తీసుకొని, హైడ్రానే ఒక ఇనిషియేట్ తీసుకొని దాన్ని కూల్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంటుందనేటువంటి ఒక కంక్లూజన్ అయితే వచ్చింది. అలాగే మల్లారెడ్డి పేరును కూడా తీసుకొచ్చారు కాబట్టి గతంలో మనం చూసాం, మల్లారెడ్డి యూనివర్సిటీలకు సంబంధించి చాలా వరకు చెరువుల్లో కబ్జా అయ్యాయి, చెరువులను నిర్మించారు, అనేక నిర్మాణాలు ఉన్నాయనేటువంటి ఆరోపణలు చాలా కాలం నుంచి ఉన్నాయి. సో వాటిని కూడా ఖచ్చితంగా రిమూవ్ చేస్తామనేటువంటి ఇండికేషన్ కనిపిస్తుంది. ఇక పల్లా రాజేశ్వర రెడ్డిది చూస్తూనే ఉన్నాం, ఆయన యూనివర్సిటీకి ఇప్పటికే నోటీసులు ఇవ్వడం జరిగింది, అక్కడ అధికారులు సమీక్ష కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఏదేమైనా కూడా ఎలాంటి జనరల్గా ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, తమ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి వ్యక్తులు, తమ పార్టీ నేతలు అయితే కూల్స్తారో లేదో అనేటువంటి ఒక సందేహం ఉండేది. బట్ ఇప్పుడు ఎంఐఎంకి సంబంధించినటువంటి ఓవైసీ బ్రదర్కి సంబంధించినటువంటి కాలేజీనే కూల్చేయడానికి సిద్ధమవుతున్నారంటే క్లియర్ కట్గా ప్రభుత్వం ఒక ఇంటెన్షన్తో ఉంది ఎవరైనా కూడా. ఎందుకంటే కాంగ్రెస్కి ఎంఐఎంకి సత్సంబంధాలు బాగానే ఉన్నాయి, ఈ పార్టీకి ఆ పార్టీ మద్దతు ఇచ్చేటువంటి పరిణామాలే ఉంటాయి. గతంలో కూడా ఎప్పుడు చూసినా కూడా ఆ సత్సంబంధాలు కొనసాగుతున్నటువంటి సందర్భాలు చూసాం. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితుల్లోనే అలాంటి తన పక్కన ఉన్నటువంటి పార్టీ కూడా ఆ నేతలకు సంబంధించిన కట్టడాలను కూడా కూల్చేస్తామనేటువంటి ఒక క్లియర్ కట్ మెసేజ్ ఇవ్వడం అయితే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చెప్పినట్టే ఎవరినైనా కూడా ఉపేక్షించం, అక్రమ కట్టడాలు పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఈ చర్య చాలా తీవ్రంగా ముందుకు వెళ్తుందనేటువంటి విషయాన్ని కూడా చెప్తున్నారు. అలాగే హైడ్రాను చట్టరూపం దాకా తీసుకువెళ్తున్నాము, ప్రతి పోలీస్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేస్తామంటూ నేను కమిషనర్ రంగనాథ్ కూడా వెల్లడించడం జరిగింది. సో ఆ చట్టరూపం దాల్చి పోలీస్ స్టేషన్ కూడా నిర్మాణం అయితే ఇంకా వేగవంతంగా ఈ ప్రక్రియ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.